అమ్మా, అమ్మా, శశిరేఖమ్మ గారు, అలా చూస్తారేమండి? నేను మీ ఇష్ట సఖిని.
అవునవును, నా ఇష్ట సఖివి. ఏమైంది?
ఏమైనా పీడకలు వచ్చిందండి? అంత పులికేక పెట్టారు.
పీడకల? నేను రాక్షసునైపోయానట. నా కంఠం కూడా మారిపోయిందట. ఇప్పుడు నా కంఠం నాకు వచ్చినట్టేనా?
వచ్చిందండి, వచ్చింది. కానీ కాస్త పూర్తిగా మెలకు తెచ్చుకోండి, చెల్లెలు భయపడుతున్నారు.
ఓ చెల్లెలు, ఎందుకు భయం? హాయ్ హాయ్.
ఇదేంటి ఇక్కడ విరిగిపోయిన పీట వేశారు?
పాపం వాళ్ళని కోపడకు, నేనే కొంచెం సుకుమారంగా ఉంటే పోయేది. చెల్లెలు రండి.
ఏమోనమ్మా. ఈ